హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు చూద్దాం. మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు అస్తమయం. ఉపాధి హామీ నుండి ఆధార్ కార్డు వరకు చారిత్రాత్మకమైన ఎన్నో పథకాలు మన్మోహన్ సింగ్ హయాంలోనే రూపుదిద్దుకున్నాయి. జాతీయ ఉపాధి హామీ పథకం ఆయన హయాంలోనే పురుడు పోసుకుంది. అలాగే విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, లోక్పాల్, లోకాయుక్త చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం, ఆధార్ కార్డు, వివిధ పథకాల్లో లబ్ధిదారులకు ప్రత్యక్ష నగదు బదిలీ, ఇలాంటి విధానాలకు ఆయన సర్కారే మొదటిసారిగా అమలు చేసింది. మన్మోహన్ చూడడానికి ఎంతో సౌమ్యంగా కనిపించేవారు. కానీ ఆయన చేసే విమర్శలు మాత్రం చాలా వాడిగా ఉండేవి. ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించిన డిమానిటైజేషన్ అతిపెద్ద నిర్వహణ వైఫల్యమని ఆయన ఘాటుగా విమర్శించేవారు. అలాగే జీఎస్టీ విధానం ఎకానమీకి తగిలిన అతిపెద్ద దెబ్బ అని మన్మోహన్ సింగ్ గారు విమర్శించేసేవారు. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ హయాంలోనే ప్రధానిగా మన్మోహన్ సింగ్ హయాంలోనే తెలంగాణ రాష్ట్ర కల సాకారమయ్యింది. 2009లో అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆమోదం మేరకు ప్రధాని మన్మోహన్ సర్కారు పార్లమెంట్లో తెలంగాణ బిల్లును ఆమోదించింది. దశాబ్దాల తెలంగాణ కల నెరవేరింది. వృద్ధాప్య సమస్యలతో 92వ ఏటా కన్నుమూసిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆర్థిక సంస్కరణలతో ఎకానమీని పరుగులు పెట్టించిన ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్. దేశ ఆర్థిక చరిత్రలోనే మలుపు తిప్పిన నాయకుడు మన్మోహన్ సింగ్. పివి హయాంలో ఫైనాన్స్ మినిస్టర్గా కీలక పాత్ర, రెండుసార్లు ప్రధానిగా బాధ్యతలు, 7 రోజులు సంతాప దినాలు, రాష్ట్రంలో నేడు సెలవు దినం ప్రకటించిన ప్రభుత్వం. మాజీ ప్రధానమంత్రి, ప్రఖ్యాత ఆర్థికవేత్త, కాంగ్రెస్ సీనియర్ నేత మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. ఆయన వయస్సు 92 ఏండ్లు. మన్మోహన్ సింగ్ కొన్ని నెలలుగా వృద్ధాప్యం కారణంగా పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. గురువారం రాత్రి ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న మన్మోహన్ సింగ్ గురువారం ఇంట్లో అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారు. రాత్రి 8:06 ఆయనను ఢిల్లీలోని ఎయిమ్స్కు తీసుకువచ్చారు. డాక్టర్లు అన్ని ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం లేకపోయింది. రాత్రి 9:51 ఆయన తుది శ్వాస విడిచారు. ఈ విషయం ఎయిమ్స్ ఆసుపత్రి బులెటిన్లో వెల్లడించింది. మన్మోహన్ సింగ్కు భార్య గురుచరణ్ సింగ్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు.
సినీ ఇండస్ట్రీకి మేము వ్యతిరేకం కాదు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్కు శాలువా కప్పుతున్న సినీ హీరో నాగార్జున, పక్కన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దిల్ రాజు. సీఎంగా చట్టం అమలు చేయాల్సిన బాధ్యత నాపైన ఉంది అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. టాలీవుడ్ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయం వెల్లడి. అసెంబ్లీలో చెప్పినట్లు బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపు ఉండదు. ఈవెంట్లకు ముందస్తు అనుమతులు ఉండాల్సిందే. అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే. సినీ సమస్యల పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీ, ఇండస్ట్రీ నుంచి కూడా ఒక కమిటీని వేసుకోవాలని సీఎం సూచన. 15 రోజుల్లో సీఎంకు నివేదిక ఇస్తాం, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ప్రకటన. సంధ్య థియేటర్ లాంటి ఘటనలు మళ్లీ జరగనివ్వం అంటున్న అల్లు అరవింద్. వరల్డ్ సినిమాకు హైదరాబాద్ క్యాపిటల్ కావాలి అంటున్న నాగార్జున. సినిమాల్లోని కొత్త హీరోలంతా నా ముందు ఎదిగిన వాళ్లే. ఎవరో ఒకరు నా పేరు మర్చిపోతే నేను ఫీల్ అవుతానా? నేను అలాంటి వాడిని కాదు. ఆ అప్రచారాన్ని ఖండించాల్సిన బాధ్యత ఇండస్ట్రీ ప్రముఖులపై ఉంది. అసెంబ్లీలో నేను చెప్పిన మాటకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇకపై టికెట్ల రేట్ల పెంపు ఉండదు. బెనిఫిట్ షోకు పర్మిషన్ కూడా ఇవ్వం. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ పడం. బౌన్సర్లపైన సీరియస్గా ఉంటాం. అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సినీ పరిశ్రమకు తాము వ్యతిరేకం కాదని, ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బెనిఫిట్ షోలు, టికెట్ల రేటు పెంపు ఉండదంటూ అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రిగా చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత తనపై ఉంటుందని, తన వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు దీనికి సంబంధం ఉండదని స్పష్టం చేశారు. సినిమా ఈవెంట్లకు ముందస్తు అనుమతులు ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. టాలీవుడ్కు గతంలో ఏ సహాయం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాలే చేశాయని, ఆ వారసత్వాన్ని తాము కూడా కొనసాగిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. గురువారం బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ బిల్డింగ్లో సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ పెద్దలు సమావేశం అయ్యారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ మీటింగ్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, డీజీపీ జితేందర్, సినీ హీరోలు నాగార్జున, వెంకటేష్, డైరెక్టర్లు రాఘవేంద్రరావు, బోయపాటి శ్రీను, హరిశంకర్, వంశీ పైడిపల్లి, త్రివిక్రమ్, నిర్మాత అల్లు అరవింద్, మురళీమోహన్, సురేష్ బాబు తదితరులు ఈ మీటింగ్లో పాల్గొన్నారు. పక్కా ఇండ్లు ఉన్న ఇందిరమ్మకు అప్లికేషన్స్ అంటూ ఒక న్యూస్. వెరిఫై చేసిన 31 లక్షల దరఖాస్తుల్లో 2 లక్షలకు పైగా ఇట్లాంటివే ఉన్నాయి. ఒక్కొక్క దరఖాస్తు వెరిఫికేషన్కు అరగంట. ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తున్న సిబ్బంది. రాష్ట్ర వ్యాప్తంగా 80 లక్షలకు పైగా అప్లికేషన్లు. సంక్రాంతి కల్లా సర్వే పూర్తి కష్టమే అంటూ ఒక న్యూస్. గ్రూప్స్ 1 మెయిన్స్ పరీక్షా ఫలితాల రిలీజుకు లైన్ క్లియర్. రిజర్వేషన్ల అంశంపై పిటిషన్లు కొట్టివేసిన హైకోర్టు. పరీక్షల నిర్వహణలో జోక్యం చేసుకోలేం. పిటిషనర్లు చెప్పిన కారణాలు సరిగా లేవు. ఆర్టికల్ 226 ప్రకారం తీర్పు వెల్లడిస్తామన్న ధర్మాసనం.
కొత్తగా 13,000 కొలువులు. వివిధ శాఖల్లో సర్దుబాటైన వీఆర్ఓ, వీఆర్ఏ తిరిగి గ్రామ పాలనాధికారిగా నియామకం. ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ షురు. వారి రాకతో పాత శాఖల్లో ఏర్పడనున్న ఖాళీలు. ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్లో ఖాళీల నోటిఫై. కొత్త మండలాలు, కేంద్రాల్లోనూ స్టాఫ్ను శాంక్షన్ చేయనున్న ప్రభుత్వం. నియోజకవర్గాల పునర్విభజనతో సౌత్ స్టేట్స్కు నష్టం. దీనిపై ఏఐసిసి దృష్టి పెట్టాలి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. దేశమంతా జనగణనతో పాటే కులగణన కూడా చేపట్టాలి. ఈ అంశంపై పోరాటాలు చేయాలి. కేంద్రానికి తీర్మానం చేసి పంపాలి. బెళగావి సిడబ్ల్యూసి భేటీలో ప్రతిపాదన ఆమోదించిన కమిటీ. జనాభా ప్రాతిపదికన పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన చేపడితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర నష్టమని, జనాభా ఎక్కువగా ఉన్న ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువ సీట్లు, దక్షిణాదిన తక్కువ సీట్లు పెరుగుతాయని సీఎం రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. దక్షిణాది రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి కూడా దీనివల్ల నష్టం జరిగే ప్రమాదం ఉందని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. బ్రహ్మపుత్రపై చైనా మాస్టర్ ప్లాన్. ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యాం ఏర్పాటుకు ఆమోదం. భారత్ చైనా బార్డర్కు 30 కిలోమీటర్ల దూరంలోనే నిర్మాణానికి ప్రతిపాదన. ప్రాజెక్టు పూర్తయితే భారత్కు నీటి సమస్యలు, అస్సాం అరుణాచలకు పొంచి ఉన్న ముప్పు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. మనకు ముప్పు ఏంటి? చైనా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే బ్రహ్మపుత్ర నది నీటి ప్రవాహాన్ని నియంత్రించే అధికారం చైనా కలిగి ఉంటుంది. అసోం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు తీవ్ర నీటి సమస్యలను ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ఈ డ్యాంల వల్ల రక్షణ పరంగానూ ఇండియాకు ముప్పు పొంచి ఉంది. ఈ డ్యాం భారత్ చైనా బార్డర్కు చాలా తక్కువ దూరంలోనే ఉంటుంది. యుద్ధ పరిస్థితులు తలెత్తిన సమయాల్లో ఒకేసారి పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తే దిగువనున్న ప్రాంతాలు మొత్తంగా మునిగిపోతాయి. కామారెడ్డిలో కలకలం సృష్టించిన ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్, మరొక వ్యక్తి ఆత్మహత్య. ముగ్గురి ఆత్మహత్యకు కారణం ఏంటి? చెరువులో నుంచి ఎస్ఐ డెడ్ బాడీని కూడా వెలికితీత. కీలకంగా మారిన పోస్టుమార్టం రిపోర్టులు, సెల్ ఫోన్ల డేటా. ఈ ముగ్గురి ఆత్మహత్యకు కారణాలు ఏమిటి? కామారెడ్డిలో కలకలం సృష్టించిన ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్, మరొక వ్యక్తి సూసైడ్. కామారెడ్డి జిల్లాలో ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్, మరొక వ్యక్తి చెరువులో పడి మృతి చెందడం కలకలం సృష్టించింది. వీళ్ళు ముగ్గురు చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుని ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. అందుకు బలమైన కారణం ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే అది ఏంటన్నది మిస్టరీగా మారింది. కామారెడ్డి జిల్లా బిక్కనూరు ఎస్ఐ సాతెల్లి సాయికుమార్, బీబీపేట పోలీస్ స్టేషన్లో మహిళా కానిస్టేబుల్గా పనిచేస్తున్న శృతి, బీబీపేట సొసైటీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న తోట నిఖిల్ సదాశివనగర్ మండల్ అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. వీరిలో శృతి, నిఖిల్ మృతదేహాలు బుధవారం అర్ధరాత్రి ఎస్ఐ సాయి కుమార్ మృతదేహం గురువారం ఉదయం లభించింది. ముగ్గురి మృతదేహాలకు కామారెడ్డి జిల్లా హాస్పిటల్లో పోస్టుమార్టం చేశారు. అనంతరం డెడ్ బాడీలను కుటుంబ సభ్యులకు అప్పగించగా సొంత ఊళ్లకు తరలించారు. పోస్టుమార్టం అనంతరం ఎస్ఐ కానిస్టేబుల్ డెడ్ బాడీలపై పోలీసు అధికారులు, సిబ్బంది పుష్పగుచ్చాలు ఉంచి నివాళులు అర్పించారు. ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ హాస్పిటల్కు వచ్చి మృతుల కుటుంబ సభ్యులను ఓదార్చారు. తన బిడ్డ ఆత్మహత్య చేసుకోలేదని శృతి తండ్రి పుండరీకాక్ష అన్నారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. తన కొడుకు ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదని ఎస్ఐ సాయి కుమార్ తండ్రి అంజయ్య కూడా అన్నారు. ఈ ముగ్గురి మధ్య పరిచయం ఎలా ఉంది? మెదక్ జిల్లా కొల్చారానికి చెందిన సాయి కుమార్ 2018లో ఎస్ఐగా ఎంపికయ్యారు. ఏడాది క్రితం కామారెడ్డి జిల్లాలోని బీబీపేట పోలీస్ స్టేషన్కు బదిలీపై వచ్చారు. ప్రస్తుతం బిక్కనూరు ఎస్ఐగా ఉన్నారు. ఈయనకు భార్య లక్ష్మి, 3 ఏళ్ల కొడుకు ఉన్నారు. లక్ష్మి ప్రస్తుతం గర్భవతి. ఇక మహిళా కానిస్టేబుల్ శృతిది గాంధారి మండలం కేంద్రం. 10 ఏళ్ల కింద ఉద్యోగంలో చేరిన ఈమె పెళ్లైన తర్వాత కొన్నాళ్లకు భర్తతో విడాకులు తీసుకుంది. 3 ఏళ్లు గాబీపేట స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తుంది. సాయి కుమార్ బీబీపేటలో పనిచేసినప్పుడు శృతి కూడా అక్కడే కానిస్టేబుల్గా ఉంది. ఈ క్రమంలో వీరి మధ్య పరిచయం ఉన్నట్లు అనుమానిస్తున్నారు. మరొకవైపు బీబీపేటకు చెందిన నిఖిల్ కంప్యూటర్లు కూడా రిపేరు చేస్తుంటారు. ఈ క్రమంలో పోలీస్ స్టేషన్లో కూడా కంప్యూటర్ రిపేర్ చేస్తున్నాడు. ఇతని ఇంటికి సమీపంలోనే శృతి కిరాయికి ఉంటుంది. కాగా వీళ్ల ముగ్గురి మధ్య పరిచయం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది? కానిస్టేబుల్ శృతి బుధవారం పొద్దున డ్యూటీ కంప్లీట్ అయిన తర్వాత తన సొంతూరు గాంధారికి వస్తున్నట్లు ఫోన్లో తల్లి విజయకు చెప్పింది. కొద్దిసేపటికి ఫోన్ చేస్తే తాను సగం దూరం వచ్చానని, కానీ డ్యూటీ ఉందని మళ్ళీ స్టేషన్కు రమ్మంటున్నారని తెలిపింది. మధ్యాహ్నం తర్వాత ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఎస్ఐ సాయి కుమార్ బుధవారం మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో తన సొంత కారులో క్వార్టర్ నుంచి బయలుదేరారు. ఎక్కడికి వెళ్తున్నారనేది ఎవ్వరికీ చెప్పలేదు. వెళ్ళేప్పుడు తాళం కూడా వేయలేదని తెలిసింది. ఆయన 4 రోజుల క్రితమే భార్య లక్ష్మిని ఇంటి దగ్గర దింపి వచ్చారు. బుధవారం పొద్దున కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడినప్పుడు ఇంటికి వస్తానని చెప్పారు. ఇక నిఖిల్ 11 గంటల వరకు బీబీపేటలోనే ఉన్నారు. ఇంట్లో తిని బయటకు వెళ్ళాడని తల్లి స్వరూప తెలిపింది. కాగా శృతి ఫోన్ కలవకపోవడంతో కుటుంబ సభ్యులు బీబీపేట పోలీస్ స్టేషన్కు వెళ్లారు. ఉన్నతాధికారులకు ఈ విషయం తెలిసి సెల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా వెరిఫై చేయగా లొకేషన్ అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు ఏరియాలో పెట్టింది. అక్కడికి సిబ్బంది వెళ్లి చూడగా చెరువు ఒడ్డున సెల్ ఫోన్ దొరికింది. సమీపంలోనే ఎస్ఐ సాయి కుమార్ కారు కూడా ఉంది. అందులో శృతి బ్యాగు ఉన్నట్లు సమాచారం.
ఎస్ఐ సెల్ ఫోన్ అతని ప్యాంటు జేబులోనే ఉండగా మిగతా ఇద్దరు ఫోన్లు చెరువు గట్టున దొరికాయి. కాగా వీళ్ళు ముగ్గురు కారులోనే వచ్చినట్లు అనుమానిస్తున్నారు. అసలు వీళ్ళు ముగ్గురు ఎక్కడ కలుసుకున్నారు? చెరువు వద్దకు ఎందుకు వచ్చారు? ఏదైనా విషయంలో గొడవ జరిగి ఆత్మహత్య చేసుకున్నారా అనేది తేలాల్సి ఉంది. ఈ కేసులో దర్యాప్తులో మృతుల సెల్ ఫోన్లు, పోస్ట్ మార్టం రిపోర్టులు కీలకంగా కానున్నాయి. వీళ్ళు ఎలా కలిశారు అనేది సెల్ ఫోన్ డేటా ద్వారా తెలిసే అవకాశం ఉంది. ఈ విషయంపై ఎస్పీ సింధు శర్మ ప్రెస్లో మాట్లాడుతూ, ఎంక్వైరీ చేస్తున్నాం, ముగ్గురి మృతిపై కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తున్నాం. మరణాలకు కారణాలు ఇంకా తెలియలేదు. పోస్టుమార్టం రిపోర్టు ఎంక్వైరీ తర్వాతే ఏం జరిగిందనేది తెలుస్తుంది. అప్పుడు వివరాలు వెల్లడిస్తాం అంటున్న ఎస్పీ సింధు శర్మ. సమీకృత గురుకులాలకు పరిశ్రమ నుంచి సెస్ అంటున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న యంగ్ ఇండియా సమీకృత గురుకులాలకు సినీ పరిశ్రమ నుంచి కొత్త సుంకాన్ని తీసుకోవాలనే యోచనలో ఉన్నామని, ఇందుకు పరిశ్రమ సహకరించాలని సమావేశంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సమగ్ర కుటుంబ సర్వే, డ్రగ్స్, గంజాయి వంటి వాటిపై పరిశ్రమ ప్రచారం చేయాలని ఆయన సూచించారు. ప్రభుత్వం రైజింగ్ తెలంగాణ నినాదంతో ముందుకెళ్తుందన్నారు భట్టి. ఇప్పటికే ఫ్యూచర్ సిటీ స్కిల్స్ యూనివర్సిటీలను ఏర్పాటు చేస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. సినీ పరిశ్రమకు ఏదైనా మేలు జరిగిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనని, ఆ కోవలోనే తమ ప్రభుత్వం కూడా సినీ ఇండస్ట్రీకి సహకరిస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలియజేశారు. అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, సినిమాటోగ్రఫీ వద్దు అన్నా అంటున్న మంత్రి కోమటిరెడ్డి, ప్రభుత్వం సినీ పరిశ్రమకు అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఉందని, వేరే ఉద్దేశంతో లేనే లేవని ఈ భేటీలో పాల్గొన్న సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. మంత్రివర్గ కూర్పులో భాగంగా తనకు R&Bతో పాటు సినిమాటోగ్రఫీ శాఖను ఇస్తున్నట్లు సీఎం రేవంత్ చెప్పినప్పుడు తనకు సినిమాటోగ్రఫీ వద్దని చెప్పానని, వీలైతే క్రీడల శాఖను ఇవ్వాలని కోరానని, కానీ అది సాధ్యపడేది లేదని చెప్పి సమావేశంలో ఆయన నవ్వులు పూయించారు. తేడా వస్తే కేసులే అంటున్న డీజీపీ జితేందర్. సినిమా వాళ్ళు నిర్వహించుకునే ఫంక్షన్లకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఈ సమావేశంలో పాల్గొన్న డీజీపీ జితేందర్ స్పష్టం చేశారు. అయితే బౌన్సర్ల సంస్కృతి సరైంది కాదని ఆయన అభిప్రాయపడ్డారు. ఒక్కసారి బౌన్సర్లు పోలీసులను కూడా నిలిపివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంలో తేడా వస్తే బౌన్సర్లపైనే కాకుండా నిర్వాహకులపైన కూడా కేసులు, చర్యలు ఉంటాయని డీజీపీ జితేందర్ స్పష్టం చేశారు. IT formula లాగానే సినీ పరిశ్రమ కూడా సహకరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని ఎఫ్డీసీ చైర్మన్ దిల్రాజ్ అన్నారు.
బెనిఫిట్ షోలు, టికెట్ల ధరల పెంపు అనేది చిన్న విషయం. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తెలుగు సినిమాను ఎలా ముందుకు తీసుకెళ్లాలన్నదే ప్రభుత్వ ఎజెండా అని Tollywood film development corporation FDC chairman నిర్మాత దిల్ రాజు అన్నారు. ఆయన నేతృత్వంలో తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో గురువారం సమావేశమయ్యారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తెలుగు చిత్ర పరిశ్రమ అభివృద్ధిపై చర్చించారు. చిత్ర పరిశ్రమ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారని సమావేశం అనంతరం దిల్ రాజు మీడియాకు వెల్లడించారు. తెలుగు సినిమా జాతీయ గౌరవం దక్కుతుందని సీఎం అన్నారని ఆయన తెలిపారు. తెలుగు సినిమాను జాతీయ స్థాయిలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చేయడానికి చిత్ర పరిశ్రమ, ప్రభుత్వం కలిసి పని చేయాలని సీఎం సూచించారని, ఆ దిశగా కలిసి పని చేయబోతున్నామని ఆయన తెలిపారు. హైదరాబాదులో తెలుగుతో పాటు బాలీవుడ్, తమిళ్, కన్నడ ఇతర భాషా చిత్రాల షూటింగ్లు కూడా హైదరాబాద్లోనే నిర్వహించేలాగా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు దిల్ రాజు వెల్లడించారు. ప్లాట్లలోకే చెరువులు వచ్చాయి అంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. హైడ్రాకు భిన్నమైన ఫిర్యాదులు. ఇటీవల ఈ తరహా ఫిర్యాదుల ట్రెండ్. అలుగులు, తూములు మాయం. చెరువుల్లో పెరిగిన నీటి నిల్వ విస్తీర్ణం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లపై అయోమయం. హైడ్రాను ఆశ్రయిస్తున్న యాజమానులు. రికార్డులు, ఉపగ్రహ చిత్రాలను పరిశీలిస్తున్న హైడ్రా. సమగ్ర పరిశీలన అనంతరం తుది నిర్ణయం అంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. అయ్యా, మా ప్లాట్లలోకి చెరువులు వస్తున్నాయి అంటూ Hyderabad disaster response and assets protection agency హైడ్రాకు భిన్నమైన ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. నిన్న మొన్నటి వరకు చెరువుల ఆక్రమణలపై ఫిర్యాదు రాగా ఇప్పుడు చెరువులే తమ ప్లాట్లను ఆక్రమిస్తున్నాయంటూ బాధితులు ఫిర్యాదులు చేస్తున్నారు. చెరువుల విస్తరణ పెరిగి ఎన్నడూ లేని విధంగా తమ ప్లాట్లను ముంచెత్తుతున్నాయని యాజమాన్లు తమ ఫిర్యాదులో పేర్కొంటున్నారు. ప్లాట్లలోకి నీళ్లు వస్తుండడంతో తాము బఫర్ జోన్ లేదా ఎఫ్టీఎల్లో ఉన్నామని హైడ్రా భావించే ప్రమాదం ఉన్నట్లు ప్లాట్ల యజమానులు భయభ్రాంతులకు గురవుతున్నారు. శేరిలింగంపల్లి, కూకట్పల్లి, పటాన్చెరు, రామచంద్రాపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్ తదితర ప్రాంతాల నుంచి ఈ తరహాగా ఫిర్యాదులు వస్తున్నాయని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. అన్ని రికార్డులు పరిశీలిస్తున్నాం అంటున్న రంగనాథ్. ప్లాట్లలో చెరువుల నీళ్లు రావడంపై దృష్టి సారించాం. 1973 నుంచి అందుబాటులో ఉన్న survey of India, NRSC, NRSA నీటిపారుదల రెవెన్యూ శాఖల వద్ద ఉన్న రికార్డులు, మ్యాపులు, ఉపగ్రహాల చిత్రాల ఆధారంగా పరిశీలన జరుపుతాం. సామర్థ్యానికి మించి చెరువులో నీరు నిలవడంపై నిజానిజాలను క్షేత్రస్థాయిలో గుర్తిస్తాం. సమగ్ర పరిశీలన తర్వాత మాకు వచ్చిన ఫిర్యాదులపై ఒక నిర్ణయం తీసుకుంటాం. అన్ని రికార్డులు పరిశీలించాక చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను నిర్ధారిస్తాం అంటున్న హైడ్రా కమిషనర్. గద్దార్ జయంతి రోజునే గద్దార్ అవార్డు ఇవ్వాలి అంటున్న కంచె ఐలయ్య.
కోటి మహిళా విశ్వవిద్యాలయంలో చాకలి ఐలమ్మ విగ్రహానికి స్థలం ఇవ్వాలి అంటున్న కంచె ఐలయ్య. ప్రజా యుద్ధ నౌక గద్దార్ జయంతి రోజు గద్దార్ అవార్డులు ఇవ్వాలని కోటిలోని వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంలో చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటుకు స్థలం కేటాయించాలని అమృత సత్తయ్య కొల్లూరు ఎడ్యుకేషన్ సొసైటీ ఉపాధ్యక్షుడు ప్రొఫెసర్ కంచె ఐలయ్య ప్రిపేర్డ్ కోరారు. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో పలు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నారని వాటిని తాము స్వాగతిస్తున్నామన్నారు. కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఆవరణలో ఆమె విగ్రహం ఏర్పాటుకు స్థలం కేటాయించాలని వైస్ ఛాన్సలర్కు రాసిన లేఖను ఆయన ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఐలయ్య మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సాంస్కృతిక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారన్నారు. ప్రభుత్వం సినీ పరిశ్రమకు ఇచ్చే నంది అవార్డుల స్థానంలో గద్దార్ పేరుతో అవార్డులు ప్రకటించం, కోటి మహిళా విశ్వవిద్యాలయానికి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ పేరు, వరంగల్ విమానాశ్రయానికి దొడ్డి కొమరయ్య పేరు, కేంద్ర ప్రభుత్వం ములుగులో సమ్మక్క సారలమ్మ పేరుతో విశ్వవిద్యాలయం ఏర్పాటును స్వాగతిస్తున్నామని కంచె ఐలయ్య పేర్కొన్నారు. బాలల దినోత్సవాన్ని నవంబర్ 14న జరపడం ఏంటి అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పాఠ్యాంశంగా వీర్ బాల్ దివాస్ అంటున్న కిషన్ రెడ్డి. దేశంలో బాలల దినోత్సవాన్ని నెహ్రూ పుట్టినరోజైన నవంబరు 14న జరపడం సరైంది కాదని 3.5 శతాబ్దాల క్రితం ధర్మం కోసం గురు గోవింద్ సింగ్ పిల్లలు బాబా జోరావర్ సింగ్, బాబా ఫతే సింగ్ ప్రాణత్యాగం చేసిన డిసెంబర్ 26న నిర్వహించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో కిషన్ రెడ్డి బాబా జోరావర్ సింగ్, బాబా ఫతే సింగ్కు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని మోదీ సూచనల మేరకు డిసెంబర్ 26ను వీర్ బాల్ దివస్ కేంద్రంగా గుర్తించి దేశంలోని ప్రతి పాఠశాలలో దీన్ని నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చిందని తెలిపారు. వీర్ బాల్ దివాస్ను పాఠ్యాంశంగా చేర్చాలనే అంశాన్ని ప్రధాని దృష్టికి తీసుకువెళ్లి అమలుకు కృషి చేస్తామని చెప్పారు. సికింద్రాబాద్ నుంచి గోల్డెన్ టెంపుల్ వరకు ప్రత్యేక రైలు ఏర్పాటు అంశాన్ని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దృష్టికి తీసుకెళ్తానని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు. మాకుమ్మడి ఆత్మహత్యల కలకలం ఈ చిత్రంలో మనం చూస్తున్నాం. తెలియరాని ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్, యువకుడి ఆత్మహత్యలకు కారణాలు, ఆధారాలేక అంతర్మదనంలో పోలీసులు, కీలకం కానున్న పోస్ట్ మార్టం రిపోర్ట్, మృతుల ఫోన్ కాల్స్, కుటుంబీకులు తెలిపే వివరాల ఆధారంగా విచారణ, వివాహేతర సంబంధం కోణంలోనూ ఈ దర్యాప్తు, విచారణ తర్వాతే వివరాలు వెల్లడిస్తామన్న ఎస్పీ సింధు శర్మ, బాధిత కుటుంబాలను ఓదార్చిన ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ.
దళిత బిడ్డ ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టు అంటూ ఒక న్యూస్. అక్రమంగా అరెస్ట్ చేసి వాహనంలో ఎర్రోళ్ల శ్రీనివాస్ తీసుకెళ్తున్న పోలీసులు అంటూ ఒక న్యూస్. గురువారం నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసిన తర్వాత మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును BRS legal cell team party నేతలతో కలిసిన ఎర్రోళ్ల శ్రీనివాస్ ఈ చిత్రంలో చూడొచ్చు. ఉదయం 5 గంటలకే ఇంటికి పోలీసులు నోటీసులు ఇస్తామంటూ అరెస్ట్ అడ్డుకున్న బీఆర్ఎస్ శ్రేణులు ప్రభుత్వానికి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు. ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టుపై కోర్టు అక్షింతలు, సొంత పూచికత్తుపై విడుదల చేసిన ధర్మమే గెలిచిందంటున్న బీఆర్ఎస్ నేత. బీఆర్ఎస్ నేత ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వెస్ట్ మారేడ్పల్లిలోని నివాసం వద్ద బంజారాహిల్స్ పోలీసులు గురువారం ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో 20 రోజుల క్రితం విధి నిర్వహణలో ఉన్న ఇన్స్పెక్టర్ పోలీసు అధికారుల విధులకు ఆటంకం కలిగించారనే ఆరోపణలపై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు ఎర్రోళ్ల శ్రీనివాస్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో భాగంగా నోటీసులు ఇవ్వడానికి పోలీసులు ఉదయం 5 గంటలకు వెస్ట్ మారేడ్పల్లిలోని ఆయన నివాసానికి చేరుకున్నారు. విషయం తెలుసుకున్న లీగల్ టీం సభ్యులు, బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున మారేడుపల్లికి చేరుకున్నారు. లీగల్ టీం సభ్యులు ఎర్రోళ్ల నివాసంలో పోలీసులతో చర్చించారు. నోటీసులు ఇచ్చేందుకు వచ్చామని చెప్పిన పోలీసులు చివరి నిమిషంలో అరెస్టు చేస్తున్నామని ప్రకటించారు. పోలీసులు బీఆర్ఎస్ నాయకుల మధ్య తోపులాట. ఎర్రోళ్ల శ్రీనివాసును అరెస్ట్ చేసి తీసుకున్న క్రమంలో బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు పోలీసుల మధ్య తీవ్ర తోపులాట చోటు చేసుకుంది. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ అక్రమ అరెస్టులు సిగ్గు సిగ్గు అంటూ పోలీసులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ నాయకులు నినాదాలు చేశారు. ఎర్రోళ్ల శ్రీనివాసును వాహనంలో తీసుకెళ్తున్న క్రమంలో బీఆర్ఎస్ నాయకులు వాహనం ముందు కదలకుండా రోడ్డుపై పడుకుని అడ్డుకున్నారు. పోలీసులు నిరసనకారులను తొలగించి ఎర్రోళ్ల శ్రీనివాసును తీసుకెళ్లారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడో గ్యారంటీగా ఎమర్జెన్సీ విధిస్తుందని కేటీఆర్, హరీష్ రావు విమర్శలు చేశారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టుపై సర్వత్రా ఆగ్రహావేశాలు. అక్రమ అరెస్టు అని బీఆర్ఎస్ నేతల మండిపాటు. బీఆర్ఎస్ గొంతు నొక్కే యత్నం అంటున్న కేటీఆర్, నియంతలాగా రేవంత్ వైఖరి అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ సర్కార్ అరెస్టుల విష సంస్కృతికి చరమగీతం పాడాలని BRS party working president KTR పేర్కొన్నారు. పార్టీ సీనియర్ నేత డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాసును అక్రమంగా అరెస్ట్ చేయడం దుర్మార్గమని దుయ్యబట్టారు. ఎన్నికల ప్రచారంలో దళిత బహుజన వర్గాలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలు కోసం ప్రశ్నిస్తున్నందుకే ఎర్రోళ్లపై కక్షగట్టి అక్రమ కేసులతో వేధిస్తున్నారని మండిపడ్డారు. నోటీస్ కూడా ఇవ్వకుండా తెల్లవారుజామున ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేయడాన్ని తీవ్రంగా కేటీఆర్ ఖండించారు. ఇందిరమ్మ రాజ్యంలో 6 గ్యారంటీలకు అటకెక్కించింది, 7వ గ్యారంటీగా ఎమర్జెన్సీని అమలు చేస్తుందని కేటీఆర్ విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీకి కేసులు కొత్తేం కాదని, అరెస్టులు అంతకన్నా కాదని, ఆత్మ గౌరవంతో పోరాటంతో సాధించుకున్న తెలంగాణలో బెదిరింపు చర్యలకు భయపడే ప్రసక్తి లేదని కేటీఆర్ స్పష్టం చేశారు. ఇదే విషయంపై మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ, ఇందిరమ్మ రాజ్యమా పోలీసు రాజ్యమా? రాష్ట్రంలో ఉన్నది ఇందిరమ్మ రాజ్యమా పోలీస్ రాజ్యమా అని మాజీ మంత్రి హరీష్ రావు నిప్పులు చెరిగారు. బీఆర్ఎస్ సీనియర్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టును ఆయన తీవ్రంగా ఖండించారు. ఎర్రోళ్లను ఎందుకు అరెస్టు చేస్తున్నారో చెప్పాలని, పోలీసులు అత్యంత దుర్మార్గంగా వ్యవహరించారని హరీష్ రావు మండిపడ్డారు. కుటుంబ సభ్యులకు కనీస సమాచారం కూడా ఇవ్వకుండా, నోటీసు లేకుండా అరెస్టు చేయడం అప్రజాస్వామికమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య పాలన అని డబ్బా కొట్టుకుంటూ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి రాక్షస పాలన సాగిస్తున్నారని మండిపడ్డారు. సెలవు రోజుల్లో కావాలని తమ నేతలను అరెస్ట్ చేస్తూ సీఎం నియంతలాగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. హోంమంత్రిగా శాంతి భద్రతల నిర్వహణలో విఫలమైన రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ కార్యకర్తలను వేధించడంపైనే దృష్టి సారించారని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి పైశాచిక ఆనందం ఎక్కువ కావడం నిలవదని తేల్చి చెప్పారు. రేవంత్ రెడ్డి పిట్ట బెదిరింపులు, అక్రమ కేసులకు తాము భయపడేది లేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు చేశారు. బీసీ కులగణనపై బీజేపీ వైఖరేంటి అని ప్రశ్నిస్తున్న ఎమ్మెల్సీ కవిత. బీసీ సంక్షేమాన్ని గాలి కొదిలిన రేవంత్ సర్కార్, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యాఖ్యలు. బీసీ కులగణనపై బీజేపీ వైఖరేంటో స్పష్టం చేయాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. బీసీలకు ఇచ్చిన హామీలు, కామారెడ్డి డిక్లరేషన్ అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ ఎందుకు నిలదీయడం లేదని ప్రశ్నించారు. బీసీలంటే బీజేపీకి లెక్కలేదా అని నిలదీశారు. గురువారం శాలివాహన ఆరెకటిక సంఘాల ప్రతినిధులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఆమె నివాసంలో కలిశారు. బీసీలు, బీసీ కుల వృత్తుల వారు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్సీ కవిత దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల ముందు బీసీలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. గత సీఎం కేసీఆర్ కుల వృత్తులకు అన్ని విధాలుగా అండగా ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కుల వృత్తులను కుదేలు చేస్తున్నదని మండిపడ్డారు. బీసీల సంక్షేమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గాలి కొదిలేసిందని ధ్వజమెత్తారు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరిస్తున్నదని బీజేపీ స్పందించకపోవడం శోచనీయమని పేర్కొన్నారు. బీసీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు అవ్వడం బీజేపీ పార్టీకి ఇష్టం లేదా అని ప్రశ్నించారు. బీసీ కులగణన విషయంలో ప్రభుత్వం తాత్సార్యం చేయడం సరికాదని, దేశవ్యాప్తంగా కులగణనకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చట్టం తీసుకురావాలని, లేకుంటే బీసీలపై ఆ పార్టీకి ప్రేమ లేనట్టనని పేర్కొన్నారు. ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ అవుట్ అంటూ ఒక న్యూస్. హస్తం పార్టీని తప్పించేందుకు ఆఫ్ పావులు. అఖిలేష్ మమతకు కేజ్రీవాల్ ఫోన్. కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ మధ్య ముదిరిన పోరు. ఇప్పటికే మమతకు జైకొట్టిన కూటమి నేతలు.
ఇండియా కూటమిలో మళ్లీ మంటలు రాజుకున్నాయి. కాంగ్రెస్ పార్టీని కూటమి నుంచి బయటకు పంపేందుకు ఆమ్ ఆద్మీ పార్టీలు పావులు కదుపుతున్నాయి. కూటమి నాయకత్వాన్ని కాంగ్రెస్ వదులుకోవాలని ఇన్ని రోజులుగా డిమాండ్ చేస్తున్న పార్టీలు ఇక కాంగ్రెస్నే వదిలించుకోవాలనే నిర్ణయానికి వస్తున్నాయి. ఈ మేరకు హస్తం పార్టీని బయటకు పంపించే ప్రయత్నాలు ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ప్రారంభించారు. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలతో కాంగ్రెస్పై కూటమి పార్టీలో మొదలైన అసంతృప్తి ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ముందే తీవ్రమైంది. ఢిల్లీ ఎన్నికలలో విడిగా పోటీ చేయాలని ఇప్పటికే ఆప్ కాంగ్రెస్లు నిర్ణయించాయి. దీంతో అరవింద్ కేజ్రీవాల్ కాంగ్రెస్ విమర్శలు ఎక్కుపెట్టింది. ఆయన దేశ వ్యతిరేకి అని ఆ పార్టీ సీనియర్ నేత అజయ్ మాలన్ తీవ్రంగా విమర్శలు చేశారు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.